Aarudhra agriculture YouTube channel స్వాగతం. ఈ వీడియోలో మనం నారు నాటు వేసిన వెంటనే నాటు కర్రలు అనేవి చనిపోవటం మనం చూస్తుంటాం. దానికి గల కారణాలు చేలో కొంత ఉంటే నారులో కూడా కొంత సమస్య అనేది ఉందన్నమాట. ఇప్పుడు అదేంటిదో అనేది, ఎందుకు ఆ విధంగా జరుగుతుంది అనేది తెలుసుకోవటమే ఈ వీడియో యొక్క ఉద్దేశం అన్నమాట. ఇక్కడ చూస్తున్న ఈ నాటులో నాటుకర్రలు అనేవి చనిపోవడం జరిగిందనమాట. ఈ నాటుకర్రలు అనేది చనిపోవడానికి కారణం నారులోనే మనకు ఈ సమస్య అనేది మొదలైందనమాట. దీనికి ఒక 3-4 కారణాలు ఉంటాయి. ఈ నారుమడిలోనే మనం కొన్ని జాగ్రత్తలు అనేవి తప్పనిసరి తీసుకున్నట్టయితే ఈ సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. అయితే నాటు వేసిన తర్వాత ఇప్పుడు ఇది కొంచెం మనకు మిర్రులా కనిపిస్తుంది. నాటు వేసేటప్పుడే అక్కడ వండు అనేది లేదు, ఎందుకంటే తేమ అనేది లేదు. లేకపోవటం వల్ల అది ఎమ్మటే ఆ పీకి అన్ని రోజుల నుంచి నీళ్ళలో బాగా బతికి వచ్చిన నారు ఒకేసారి ఒడ్డు మీద వేసినట్టుగా అయిపోయేసి అది చనిపోవడం జరుగుతుందన్నమాట. అలా ఏదో ఒకటో రెండో మనకు బతికి ఉండి మళ్ళీ తర్వాత గంట కట్టేందుకు అవకాశం ఉంటాయి. అక్కడక్కడ పూర్తిగా చనిపోతాయి. అయితే కొంచెం పచ్చబడి తర్వాత మళ్ళీ అంటే ఒక 10-15 రోజుల తర్వాత ఈ విధంగా చనిపోతే మాత్రం దానికి ఇతర వేరే నులి పురుగులు, నిమ్టేడ్స్ అనేది కారణం కావచ్చు. దానికి వేరే మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనికైతే ఇట్లా చేసినప్పుడు మనం ఎమ్మటే నీరు అనేది పెట్టాల్సిన అవసరం ఉంది, తప్పనిసరిగా పెట్టుకోవాలన్నమాట. ఒక 2 తల్లు ఎమ్మటెమ్మటి ఇచ్చినట్టయితే ఆ ఉన్న 1-2 కర్ర బతికేటందుకు అవకాశం ఉంటుంది అనమాట. ఇకపోతే ఈ నార్మల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నారు మనకు ఇది కావాల్సినంత ఎత్తు పెరిగింది, ఈ పీకడానికి సిద్ధంగా ఉంది. ఇటువంటప్పుడు ఈ కొస ఆకులు ఎర్రగా మారిపోవడం అనేది జరుగుతుందన్నమాట. అంటే గాలి విపరీతంగా గాలి ఉండటం, వాతావరణం వేడిగా ఉండటం, ఈ వర్షం అనేది లేకపోవటం, గాలిలో తేమ ఎక్కువగా ఉండి టెంపరేచర్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ సమస్య, గాలి కూడా వేగంగా ఉండి గాలిలో తేమ శాతం ఎక్కువ ఉండి గాలి విపరీతంగా వీస్తున్నప్పుడు మనకి ఈ సమస్య అనేది కనిపిస్తుంది అనమాట. ఇది రోగం కాదు. మనకి ఏదన్నా అనిపిస్తే మనం ఒక నాటివో కొట్టుకుంటే సరిపోతుంది, లేకపోతే ఏదైనా ఫంగిసైడ్ కూడా కొట్టుకోవచ్చు. కొట్టుకున్నప్పుడు ఇది క్లియర్ అయిపోతుంది. అట్లనే మన తోడంగి కానీ ఈ తుంగ కానీ నారులో కలుపు ఉంటుంది. ఈ కలుపు ఉన్నప్పుడు నారు పీకటానికి ఒక వారం రోజుల ముందే మనం ఆ కలుపు మందు అనేది కొట్టుకోవాలన్నమాట. అట్లా కొట్టకుండా మనం ఒక రోజు 2 రోజుల ముందు నారుకు కలుపు మందు కొట్టి మనం పీకి వేసేటప్పుడు ఏమైందంటే ఈ నారు అనేది మెత్తబడుతుంది అనమాట. మెత్తబడడం వల్ల మనం దాంట్లో వేయగానే అది కూలారిపోతుంది. అంటే అది ఆ నీళ్ళలో కరసకపోవడం, వండుక పడిపోవడం ఇలాంటివి జరుగుతుంది అనమాట. అంటే నారు చెరుకు పారి గట్టితనం అనేది ఉండాలంటే మనం వారం రోజుల ముందు, కనీసం వారం రోజుల ముందు నారుమడిలో కలుపు మందు అనేది కొట్టుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. మనం అనవసరమైన అన్నీ కలిపి కొట్టడం కంటే నారులో ఏ ఏ కలుపు ఉందో చూసుకొని దానికి తగిన విధంగా కొట్టుకోవటం అవసరం. మోతాదు మించకుండా చూసుకోవటం కూడా ఇక్కడ అవసరం అన్నమాట. ఇక్కడ నారు పీకి నాటు వేసిన తర్వాత ఈ కర్రలను చనిపోవడం అనేది ఈ నారు మళ్ళీ కూడా మనం కొన్ని అశ్రద్ధ చేయడం వల్ల కూడా కొంత ఈ పడిపోయేటందుకు అవకాశం ఉందన్నమాట. అంటే ఇప్పుడు ఏమైందంటే మనం నారు పెరగట్లేదనో తొందరగా తొందరగా రావాలనో వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ యూరియా అనేది వేస్తారు. యూరియా అడుగుపిండి కలిపేసి తర్వాత అది ఒక 2-3 రోజులు చూసేసి తొందర ఏంటంటే పక్క నాటేసి వాడు నాటేసి తొందర పడిపోతుంది, ఇలాంటివన్నీ ఆ టెన్షన్ ఉంటుంది అనమాట. రోజు చూసుకోవడం, నారు పెరగలేదు అనుకోవడం, మళ్ళీ వేయటం. అంటే ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళీ దీనికి తోడు ఏంటంటే ఫెర్టిలైజర్ అప్లై యూరియా రెండు కలిపేసిన తర్వాత మళ్ళీ రెండో రోజు మూడో రోజు వచ్చి మళ్ళీ స్వర్ణపాలు ఇవన్నీ వేస్తారు అనమాట. అంటే వేసినప్పుడు ఏమైందంటే అప్పటి వరకు ఉన్న యూరియాని ఆ ఫాస్ఫేట్ని ఈ డెఫిషియన్సీ వలన నారని తీసుకోలేదు, అంటే మొక్క తీసుకోలేదన్నమాట. ఆ తీసుకోకపోవడం వల్ల భూమిలో ఉంటుంది, కానీ ఎప్పుడైతే ఫెర్రస్ లోపం ఉంటుందో అప్పుడు ఫాస్ఫేట్ని మొక్క తీసుకోలేదు. అంటే నువ్వు వేసిన అడుగు పిండి వేసినావు, దాన్ని ఈ ఫెర్రస్ లోపం వల్ల తీసుకోలేదు. ఇంకోటి ఉంది మెగ్నీషియం లోపం ఉంటుంది. మెగ్నీషియం సల్ఫేట్ లోపం ఉన్నప్పుడు ఈ గ్రీనరీ అనేది గ్రీనిష్ అనేది రాదు, దాంట్లో పత్రహరితం అనేది కనిపించదు. దానివల్ల ఏమవుతుంది, నారు అనేది పచ్చగా పడదు. నువ్వు ఎంత యూరియా వేసినా ఎంత పిండి వేసినా కనపడదు. కాబట్టి ఏంటంటే మనం ఫస్ట్ నారు పోసుకునేటప్పుడే F7ని ఒక ఎకరానికి 1 కేజీ చొప్పున దాన్ని చల్లుకొని దాంతోపాటు ఫెర్టిలైజర్ కూడా కొంత వేసుకొని, వీలైతే మీరు కార్బన్ ప్లస్ కూడా ఎకరానికి ఒక 5 కేజీలు, అంటే ఎకరం నారుకు ఒక 5 కేజీలు వేసి కలిపి వేసుకున్నట్టయితే మనకు ఈ డెఫిషియన్సీ అనేది తర్వాత పైనుంచి మనం ఇవన్నీ వేసుకోవాల్సిన అవసరం, మందులు కొట్టాల్సిన అవసరము, ఆ స్వర్ణపాలు వేసుకోవాల్సిన అవసరం అనేది రాదనమాట. అప్పుడు నారు దాన్ని పెరగాల్సిన పద్ధతిలో పెరుగుతుంది, రావాల్సినంత గ్రీనరీ కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు ఏమవుతుందంటే మనం యూరియా ముందే అధికంగా వేసి మళ్ళీ అది పెరగలేదని చెప్పి స్వర్ణపాలు ఇలాంటివి తెచ్చి తర్వాత హ్యూమిక్ యాసిడ్ ఇవి ఉండే కలిసి ఉన్నాయి కూడా మళ్ళీ స్ప్రే చేస్తాం అన్నమాట. హ్యూమిక్ యాసిడ్ తర్వాత మెగ్నీషియం సల్ఫేటు ఏం చేస్తుందంటే మెగ్నీషియం సల్ఫేటు ఆ మొక్క ఏదైతే నత్రజనిని ఎక్కువ తీసుకునేటట్టు చేస్తుంది. అదేవిధంగా హ్యూమిక్ యాసిడ్ కూడా అదే పనిచేస్తుంది అనమాట. ఈ రెండింటి వల్ల ఏంటంటే అప్పటి వరకు భూమిలో నిల్వ ఉన్న దాన్ని మొత్తం ఒకేసారి తీసుకోవడం వల్ల బాగా పెరిగేసి మొక్క ఈ విధంగా ఆకు ఈ విధంగా ఏలాడబడిపోతుంది అనమాట. ఎప్పుడైతే ఈ విధంగా ఏలాడబడిపోతున్న ఆకుని మనం నాటేస్తామో అది చిన్న గాలి వచ్చిన పడిపోతుంది. లేకపోతే మనం నారు ఇవాళ పీకి రేపేయటం, ఒక్కోసారి అట్లా వేసినా కూడా గాలి విపరీతంగా తోలినా కూడా అట్లా పడిపోవటం, కొంచెం మెరక మీద ఉన్న కాడ వేసినా కూడా పడిపోవటం, ఇలాంటి ఎక్కువ అవకాశాలు ఇలాంటి నారుకు ఉంటుందన్నమాట. అదే కొంచెం మనకు చూసుకున్నట్టయితే ఇది అక్కడ చెరుకు పారి కొంచెం గట్టిగా ఉంది, ఆ పల్ల పల్లగా ఉంది. ఈ ఇట్లా చెరుకు పారి అంటే మరీ నల్లగా చెట్టు కింద గడ్డిలాగా పెరిగిన నారు కాకుండా కొంచెం ఈ విధంగా ఉన్న నారు ఏమైందంటే అది నిలబడుతుంది అనమాట, ఎమ్మటే కోలుకుంటుంది. ఇంకోటి ఏంటంటే బాగా పిండి పవర్ మీద ఉన్న నారుని మనం ఒక 4-5 రోజుల కింద వేసేసి బాగా నల్లగా ఉన్న నారుని తీసుకుపోయి మనం నాటేసినప్పుడు కూడా అది కూడా తొందరగా పచ్చబడదు, నారు తొందరగా కోలుకోదు అనమాట. కాబట్టి ఏంటంటే మనం ఏదైనా మందు కొట్టినా కూడా ఏంటంటే హ్యూమిక్ యాసిడ్ అలాంటివి కొట్టినా కూడా కనీసం 4-5 రోజుల గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి. చూసుకొని ఇవి చేసుకోవడం వల్ల బాగుంటుంది. ఫస్ట్ అసలు వీటన్నిటికంటే నారు పోసేటప్పుడే ఒక కార్బన్ ప్లస్ F7 ఇవి వేసుకొని పోసుకుంటే మనకు నారుమడిలో ఏ సమస్య రాదు. వేసిన వాటికి అనుభవపూర్వకంగా చెప్తున్నాను నేను, మా నార్లకైతే ఏ సమస్య అనేది రాలేదన్నాడు. కాబట్టి ఇది తప్పనిసరిగా చేసుకోవాలి. పైనుంచి ఒకవేళ మనం తప్పదు ఇవి చేసినప్పుడు ఇవి ఒక మనం ఎక్కువ తక్కువ వాడకుండా ఈ స్వర్ణపాలు లాంటివి ఎక్కువ వాడకుండా తొందరగా రావాలని మళ్ళీ యూరియా వేసి మళ్ళీ స్వర్ణపాలు వేసి దాని విధంగా మళ్ళీ నాటివో లాంటివి అవి కొట్టినప్పుడు ఈ గ్రోత్ అనేది విపరీతంగా పోయేసి మొక్క మెత్తబడిపోయేసి ఆకులనేవి ఈ విధంగా వాలిపోవడం జరుగుతుంది. పీకి నాటు పెట్టగానే అది కుప్ప కూలిపోతుంది అనమాట. ఈ నారులో న్యూట్రిషన్ డెఫిషియన్సీ అనేది ఎక్కువ అయినప్పుడు మనకు ఈ విధంగా నారు అనేది పల్లగా మారి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనకు పక్కనే చూస్తే ఇక్కడ నడుంగల నల్లగా ఉంది, ఇటు పక్క పల్లగా ఉంది. అంటే ఇప్పుడు ఇక్కడ మనం ఎప్పుడైతే గొర్రు తోలేటప్పుడు ఈ ఒండు మొత్తం ఆ సేంద్రియ కర్బనం మొత్తం ఒండు మొత్తం ఇటు పక్కకు వచ్చిందనమాట. ఇక్కడ జస్ట్ ఉసుకలాగా మిగిలిపోయిందనమాట. అందుకని ఎక్కడైతే ఒండ్రు బాగా ఉందో అక్కడ నల్లగా ఉంది, ఇటు పక్కన పల్ల పల్లగా ఉంది. అంటే ఇక్కడ కావాల్సినంత సేంద్రియ కర్బనం ఆ ఒండు అనేది లేదనమాట. లేకపోవడం వల్ల దీంట్లో ఉంటుంది. అది ఎక్కడైతే ఆ ఉండు అనేది సేంద్రియ కర్బనం ఉంటుందో అక్కడే మన పోషకాలన్నీ కూడా నిలబడతాయి. మనం వేసినవి మొక్క తీసుకునేంత వరకు కూడా అవి ఆగుతాయి అనమాట. అది లేదో అవి వెమ్మటే లీచింగ్ అయిపోవటం, అది కొట్టకపోవటం జరుగుతుంది అనమాట. దీనికి ఏంటంటే అదే ఫస్ట్ అందుకనే మనం ఆ న్యూట్రిషన్స్, కార్బన్ ప్లస్ అవి వేసి F7 వేసి మనం నారు పోసుకున్నట్టయితే ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. తర్వాత మనం పైనుంచి చేయటం అనేది చాలా రిస్క్తో కూడుకున్న పని. అది తొందరగా కోలుకోదు, నాటు లేట్ అయిపోతుంది. ఇలాంటి ఎన్నో సమస్యలు వచ్చేందుకు అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ జాగ్రత్తలు కూడా తప్పనిసరి తీసుకోవాల్సిన అవసరం ఉంది. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటా. మీ ఆరుద్ర. నమస్కారం.